AlluArjun అనగానే మనకు గుర్తొచ్చేది ఆయన స్టైలిష్ లుక్ మరియు డాన్స్. ఏ లుక్ అయితే లేదని తనని విమర్శించారో సినిమా సినిమాకు తన లుక్ని మార్చుకుంటూ స్టైలిష్ స్టార్గా ఎదిగారు. అల్లు అర్జున్ అనే పేరు వింటే అభిమానుల్లో ఏదో తెలియని జోష్. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వరకు అల్లు అర్జున్కు అభిమానులున్నారు. అల్లు అర్జున్ కూడా తన అభిమానులను అంతే ప్రేమతో చూసుకుంటారు. బన్నీ సినిమాలోని డైలాగులు, డాన్స్ స్టెప్పులను అనుకరిస్తూ చాలా మంది సెలబ్రిటీలు, క్రికెటర్లు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ ఉంటారు. వరల్డ్ వైడ్గా బన్నీకి ఉన్న క్రేజ్ అలాంటిది. మరి అల్లు అర్జున్ ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్, నిర్మలా దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఎయిత్న చెన్నైలో పుట్టారు. అల్లు అర్జున్ పద్దెనిమిదేళ్ల వరకు అక్కడే పెరిగారు. స్కూలింగ్ కూడా చెన్నైలోనే సాగింది. బన్నీ తాత స్టార్ కమెడియన్ రామలింగయ్య, మామయ్య స్టార్ హీరో చిరంజీవి, నాన్న స్టార్ ప్రొడ్యూసర్. ఈ నేపథ్యంలో బన్నీ తెరంగేట్రం సులువుగా జరిగింది. రెండు వేల మూడులో గంగోత్రి సినిమాతో దర్శకుడు రాఘవేంద్రరావు బన్నీని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. మెగా కాంపౌండ్ నుంచి వస్తున్న హీరో కావడం, అప్పటికే విజేత, స్వాతిముత్యంలో బాలనటుడిగా కనిపించడమే కాకుండా చిరంజీవి సినిమా డాడీలో డాన్స్ చేసి మెప్పించడం వంటి అంశాలు బన్నీకి బాగా కలిసి వచ్చాయని అంతా అనుకున్నారు. అయితే గంగోత్రి సినిమా మంచి హిట్ అందుకుంది. ఇందులో ఆయన నటనకు మంచి మార్కులే పడ్డాయి. కానీ లుక్ పరంగా భారీగా ట్రోల్స్ ఎదుర్కొన్నాడు. బహుశా తెలుగులో మరే నట వారసుడిపై ఈ రేంజ్ విమర్శలు రాలేదు. వాటిని సంతోషంగా స్వీకరించడమే కాకుండా తనను తాను మార్చుకుని ఆర్యతో గట్టి సమాధానమిచ్చాడు. తొలి చిత్రంలో సింహాద్రిగా కనిపించిన ఆ కుర్రాడేనా ఈ ఆర్య అంటూ అందర్నీ ఆశ్చర్యపోయేలా చేశాడు. Tollywood బెస్ట్ డాన్సర్గా అప్పట్లోనే చిరంజీవి చేత ప్రశంసలు అందుకున్నాడు. గంగోత్రి, ఆర్య, బన్నీ సినిమాలతో హ్యాట్రిక్ పూర్తి చేశాడు. తొలి మూడు సినిమాలతో వరుస హిట్లు అందుకున్న అతి కొద్ది మంది హీరోల్లో అల్లు అర్జున్ కూడా ఒకరు. ఆపై వెంటనే హ్యాపీ నిరాశపరిచిన దేశముదురుతో సూపర్ హిట్ కొట్టాడు. ఈ సినిమాతో తెలుగులో తొలి సిక్స్ ప్యాక్ హీరోగా చరిత్ర సృష్టించారు. ఆ మరుసటి ఏడాది పరుగు సినిమాతో తనలోని పూర్తి స్థాయి నటుడిని పరిచయం చేశాడు. వరుడు, వేదం, బద్రీనాథ్, జులాయి, దువ్వాడ జగన్నాథం, రుద్రమదేవి లాంటి సినిమాలతో తనలోని కొత్త కోణాన్ని ఆవిష్కరించడం ఆయనకే చెల్లింది. పలానా సినిమాలో క్లైమాక్స్లోనూ మీ పాత్ర చనిపోతుంది, నటిస్తారా అని ఏ స్టార్ హీరోనైనా అడిగితే వెనకడుగు వేస్తారు. కానీ ఆ విషయంలో వేదం కోసం బన్నీ ముందడుగు వేశాడు. రుద్రమదేవి సినిమా చిక్కుల్లో ఉందని తెలుసుకున్న అర్జున్ పారితోషికం తీసుకోకుండానే గోన గన్నారెడ్డి పాత్ర పోషించి ఆ సినిమాకు మరింత హైప్ క్రియేట్ చేశాడు. దీంతో తనలోని మరో కోణాన్ని చూపించాడు. అంతేకాదు, అల్లు అర్జున్కు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ప్రాణం. ఆయన రూమ్లో కేవలం ఇద్దరు ఫోటోలు మాత్రమే ఉంటాయని, ఒకటి మైకేల్ జాక్సన్, మరొకటి చిరంజీవిదని, వాళ్ళిద్దరినీ చూస్తూ తాను డాన్స్ నేర్చుకున్నారని ఆయన గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. మైకేల్ జాక్సన్ అంటే ఆయనకు ప్రాణం. మైకేల్ జాక్సన్ చనిపోయిన తర్వాత ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. పుష్ప సినిమాలో శ్రీవల్లి పాటలో చెప్పు జారిపోయే స్టెప్ చూడ్డానికి సింపుల్గా ఉంటుంది, కానీ అది ఎంత వైరల్ అయింది. బాలీవుడ్ స్టార్స్, క్రికెటర్ల దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు ఆ స్టెప్ అనుకరిస్తూ లెక్కలేనన్ని వీడియోలు చేశారు. అలా దాదాపు ప్రతి సినిమాలో సిగ్నేచర్ స్టెప్స్ ఉంటాయి. సినిమాలో ప్రయోగాలకు అల్లు అర్జున్ ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారు. కథ కథనం నచ్చితే పాత్ర పరిధి నిడివి తక్కువైనా చేసేందుకు వెనకాడరు. గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన రుద్రమదేవి సినిమాలో గోన గన్నారెడ్డి పాత్ర కథకు చాలా ముఖ్యం. కానీ అతిథి పాత్ర అయినా అల్లు అర్జున్ చేశారు. క్రిష్ దర్శకత్వంలో వచ్చిన వేదం సినిమాలో కేబుల్ రాజు పాత్ర పోషించి విభిన్నమైన కథ ఉంటే చేయడానికి తాను సిద్ధమని సంకేతాలిచ్చారు. ప్రయోగం ఫలించని సందర్భము లేకపోలేదు. నా పేరు సూర్య వైఫల్యమే దీనికి ఉదాహరణ. సినిమా కోసం బన్నీలా కష్టపడే నటులు ఈ రోజుల్లో అరుదని ప్రముఖ దర్శకులు సుకుమార్, త్రివిక్రమ్, పూరి జగన్నాథులు పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. అందుకు ఉదాహరణలు కూడా ఉన్నాయి. పుష్ప సినిమా కోసం దాదాపు ఏడాది పాటు చిత్తూరు యాసను అల్లు అర్జున్ సాధన చేశారు. బద్రీనాథ్ సినిమా కోసం మలేషియా వెళ్లి కత్తి యుద్ధం నేర్చుకున్నారు. రుద్రమదేవి సినిమాలో గోన గన్నారెడ్డి పాత్ర కోసం తెలంగాణ శైలిలో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నారు. మెగా కాంపౌండ్ హీరో నుంచి తన సొంత కాంపౌండ్ అల్లు హీరోగా ప్రత్యేకమైన గుర్తింపును క్రియేట్ చేసుకున్నాడు. అలానే ఎన్నడూ మెగా అభిమానులను ఆయన తక్కువ చేయలేదు. అర్జున్కి మలయాళం ఇండస్ట్రీలో చాలామంది అభిమానులున్నారు. ఏ హీరోకి లేని క్రేజ్ మలయాళంలో బన్నీకి సొంతం. అక్కడ ఆయన్ని మల్లు అర్జున్ అని పిలుస్తారు. బన్నీకి మల్లు ఫ్యాన్స్ అంటే ఎంతో ఇష్టం. అది ఎన్నో సందర్భాల్లో బయటపెట్టాడు. పుష్పతో అల్లు అర్జున్ పాన్ ఇండియా స్థాయిలో అభిమానులను సంపాదించుకున్నాడు. ఆ సినిమాతో అల్లు అర్జున్ క్రేజ్ ఒక్కసారిగా ఖండాంతరాలను దాటింది. సినిమా రంగంతో పాటు క్రికెట్, పాలిటిక్స్లో ఉండే సెలబ్రిటీలు కూడా ఏదో ఒక సందర్భంలో నీ యవ్వ తగ్గేదేలే అని అల్లు అర్జున్ డైలాగ్ ఉపయోగించే ఉంటారు. ఇంత రేంజ్కు ఆయన చేరుకోవడానికి ప్రధాన బలం బన్నీలో ఉన్న టాలెంట్ మరియు హార్డ్ వర్క్. కంటెంట్తో పాటు టాలెంట్ ఉన్నోడికి ఎక్కడైనా తిరుగులేదని అల్లు అర్జున్ నిరూపించారు. అల్లు అర్జున్ సినిమాలు, షూటింగ్లతో పాటు వ్యక్తిగత జీవితానికి కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత బిజీగా ఉన్నా సరే వీలు కల్పించుకుని మరీ భార్యా పిల్లలతో గడిపేందుకు ఆయన సమయం కేటాయిస్తారు. ఇలా మంచి భర్త నుంచి తండ్రి, మంచి కొడుకు అని అనిపించుకునే బన్నీ సమయం వచ్చినప్పుడు తన కుటుంబానికి ఎంతటి ప్రాముఖ్యత ఇస్తాడో కూడా చూపిస్తాడు. తల్లిదండ్రుల ప్రేమ ఎలాంటిదో అభిమానుల ప్రేమ కూడా అలాంటిదే అని చెప్పిన బన్నీ ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు. నాకు మాత్రం ఆర్మీ ఉంటుంది. నా జీవితంలో నేను సాధించిన అతి పెద్ద ఆస్తి అభిమానులే అని ఓ ఇంటర్వ్యూలో ఆయన చెబుతూ ఉప్పొంగిపోయాడు. ఇవి కాకుండా ఇప్పటి వరకు బన్నీకి మాత్రమే ఉన్న ప్రత్యేకతల విషయానికొస్తే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే Indian of the year twenty twenty two పురస్కారాన్ని గెలుచుకున్నాడు. ఈ అవార్డు అందుకున్న తొలి దక్షిణాది నటుడుగా పేరు తెచ్చుకున్నారు. రెండు సైమా అవార్డులతో పాటు ఒక ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్న అల్లు అర్జున్ ఇన్స్టాలో AlluArjun ఫాలోవర్స్ ఏకంగా ఇరవై ఐదు మిలియన్లు ఉన్నారు. ఇంతమంది ఫాలోవర్స్ను కలిగి ఉన్న తొలి దక్షిణాది నటుడుగా అల్లు అర్జున్. పుష్ప సినిమాతో తన నటనకు గాను జాతీయ ఉత్తమ నటుడి అవార్డును గెలుచుకున్న అల్లు అర్జున్ ఈ అవార్డు పొందిన తొలి తెలుగు హీరోగా ఆయన సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. Tollywood దేశముదురు సినిమాతో సిక్స్ ప్యాక్ పరిచయం చేసింది అల్లు అర్జునే. బన్నీకి నటి ఐశ్వర్యరాయ్ అంటే అభిమానం. ఆవిడకు పెళ్ళైనప్పుడు చాలా బాధపడ్డాడట. అల్లు అర్జున్కు బాగా నచ్చే సినిమాలు టైటానిక్, ఇంద్ర ఇప్పటికీ చాలాసార్లు చూశానని స్వయంగా ఆయన తెలిపాడు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన పుష్ప సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చలనచిత్రంగా నిలిచింది. ఇక ఇప్పుడు పుష్ప టూ సినిమాతో TeluguCinema రేంజ్ను మరోసారి ప్రపంచానికి చెప్పేందుకు AlluArjun Pushpa the రూల్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద వసూళ్లు వర్షం కురిపిస్తుంది. కొత్త రికార్డులను క్రియేట్ చేసింది. ఈ సినిమాతో అల్లు అర్జున్ మరో మెట్టు ఎక్కారనడంతో ఎలాంటి సందేహం లేదు.